ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని, రైతులందరూ కూడా మంచి మేలైన రకాల విత్తనాలు వేసుకొని అధిక దిగుబడులు పొంది రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వెంటనే వీడియోకి వెళ్ళిపోదాం. చుట్టుపక్కల గ్రామం రైతులందరూ ఆ గ్రామం వైపే ప్రతి రైతు అడుగులు. ఎన్నో ఏళ్ళుగా రైతులకి మంచి మంచి నాణ్యమైన hybred రకం మిరపగింజలు అందిస్తున్న కార్తికేయ సీడ్స్ వారి ధనేశ్వని hybred మిరప రకం తోటేసిన ఆ రైతు మిరప తోట వైపే. కార్తికేయ సీడ్స్ వారి ధనేశ్వని hybred రకం మిరప తోట వేసిన ఆ రైతు మిరప తోట ఎలా కాసింది, ఆ రైతు పేరేంటి, రైతు కార్తికేయ సీడ్స్ వారి ధనేశ్వని hybred రకం మిరప గింజలు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, ఈ మిరప తోట వేయటం వల్ల రైతులకి లాభమా నష్టమా, ఈ మిరప తోట ఎలా కాసింది అనే దాని గురించి పూర్తిగా చూపించాను. మిరప తోటలు వేసే ప్రతి రైతు కూడా తప్పకుండా చూడవలసిన ఒక మంచి వీడియో ఇది. జనగాం జిల్లా పాలకుర్తి మండలం వాయల గ్రామానికి చెందిన బొమ్మరబోయిన సోమల్లు సన్ ఆఫ్ మల్లయ్య తనకున్న ఏడు ఎకరాల భూమిలో రెండు ఎకరాలు కార్తికేయ సీడ్స్ వారి ధనేశ్వని hybred రకం మిరపగింజల సీడ్ తీసుకొచ్చి మిరప తోట సాగు చేశాడు ఆ రైతు. ఈ రైతు సాగు చేసిన మిరప తోట ఎలా కాసిందో మీరు కూడా చూడండి. అయితే ఈ రైతు సాగు చేసిన కార్తికేయ సీడ్స్ వారి ధనేశ్వని hybred రకం మిరప తోట మంచి ఎదుగుదలతో పాటు కొమ్మకుళ్ళుడు, నల్లి లాంటి ఎలాంటి తెగుళ్ళు వచ్చినా తట్టుకొని ఎదుగుదల తగ్గట్టుగా చెట్టు నిండా పూత పిండితో పాటు దగ్గర దగ్గర గనుపుతోటి విపరీతంగా కాయ కాసింది ఈ మిరప తోట. ఈ మిరప తోట విపరీతంగా కాయటం వల్ల కార్తికేయ సీడ్స్ వారి ధనేశ్వని hybred రకం వెరైటీలు ఇచ్చిన ఈ కంపెనీకి సంబంధించిన వాళ్ళు ఈ రైతు వేసిన మిరప తోట దగ్గర రైతు ప్రదర్శన క్షేత్రం ఫీల్డ్ పెట్టడం జరిగింది.
నమస్కారం అండి. మన ధనస్సు ఇది వచ్చేసి గ్రామం వాయిలాల గ్రామం, వాయిలాల మన తొర్రూరు మండలం, జనగామ డిస్టిక్ అండి.
ఈ ఫీల్డ్ చూడటానికి భారీ స్థాయిలో హాజరయ్యారు రైతన్నులు. మీకు కూడా చూపించాను, మీరు కూడా చూడండి.
మన రైతు రైతు ప్రదక్షిణ క్షేత్రం ఈ రోజు పెట్టామండి. రైతులు మన వేరే గ్రామాల నుంచి చూడడానికి వచ్చారు. వాళ్ళు ఎట్లా అభిప్రాయం, మన వెరైటీ అభిప్రాయం గురించి తెలుసుకుందామండి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. కమలాకర్, ఫతేపురం, తొర్రూరు మండలం.
కమలాకర్. ఏ ఊరు నుంచి వచ్చారండి? ఫతేపురం, తొర్రూరు మండలం. ఎట్లుందండి ఫీల్డ్, ఎట్లుంది?
చాలా బాగుందండి. ధనుష్ని సీడ్ మస్తు చాలా బాగా కాసింది. కింది నుంచి కాపు వచ్చింది, లాస్ట్ పై వరకు కూడా అదే సైజు ఉంది. కాయ కూడా కలర్ కూడా చాలా బాగుంది. సైజు అదే గింజ పర్సెంట్ కూడా చాలా బాగుందండి. మేము కూడా ప్రతి సంవత్సరం రెండు ఎకరాల తోట వేస్తాం, కానీ ఈ సైజు రావట్లేదు మాకు కూడా కాపు.
అదే అండి, మీరు చూసారు కదా ఫీల్డ్, మన గణపలు ఎట్లా అనిపించండి? దగ్గర
గనుపులు కూడా చాలా దగ్గర దగ్గర కాసిందండి తోట. ఈ ఫస్ట్ కాపులోనే ఫస్ట్ ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల కాపు వచ్చేటట్లు అనిపిస్తుంది నాకైతే. మా సైజులు మా సైడ్ మాత్రం ఇలాంటి సీడ్ లేకపోవడం ఈసారి లాస్ అయినట్టే ఉంది. కార్తికేయ ధనుష్ సీడ్ బాగుందండి. సైజు కూడా చాలా బాగుందండి. ఇంత పొడవు మాత్రం బాగుంది. కింద నుంచి పై వరకు
ఒకటే సైజు కాపు.
ఒకటే సైజు కాపు వచ్చిందండి.
చూశారు కదండి, రైతు మన ధనుష్ని గురించి చెప్పారు. వేరే వేరే రైతు వేరే ఫీల్డ్స్ చూసినా కానీ మన
కార్తికేయ సీడ్స్ వారి ధనస్విని hybred రకం మిరప తోట వేసిన ఈ రైతు పేరు బొమ్మరిబోయిన సోమల్లు సన్నఫ్ మల్లయ్య. ఈ రైతు గ్రామం జనగాం జిల్లా పాలకుర్తి మండలం వావిలాల గ్రామానికి చెందిన బొమ్మరిబోయిన సోమల్లు మిరప తోట ఇది. ఈ మిరప తోట చూడటానికి వావిలాల గ్రామం నుంచే కాకుండా చుట్టుపక్కల గ్రామం నుంచి కూడా మిరప తోట వేసిన రైతులందరూ ఈ మిరప తోట చూడటానికి భారీ సంఖ్యలో హాజరయ్యారు రైతులు. ఈ కార్తికేయ సీడ్స్ వారి dhanishwini hybrid రకం మిరప తోట చూడడానికి వచ్చిన రైతులందరూ కూడా ఈ మిరప తోటని క్షుణ్ణంగా పరిశీలించి ఈ మిరప తోట కాసిన విధానం, కాపిచ్చిన పద్ధతి, ఈ seads యొక్క వివరాలన్నీ పూర్తిగా అడిగి తెలుసుకొని సంతోషం వ్యక్తం చేశారు రైతులు. కార్తికేయ సీడ్స్ వారి dhanishwini hybrid రకం మిరప seads తీసుకొచ్చి సరైన పద్ధతిలో సరైన పంటలు పండించి మంచి దిగుబడులు పండించిన రైతుని seads ఇచ్చిన షాప్ యజమానంతో పాటు seads తయారు చేసిన కార్తికేయ సీడ్స్ వారి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఫీల్డ్ ఆఫీసర్లు ఆ రైతు దంపతుల్ని ఘనంగా సన్మానించారు. వారికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వచ్చిన రైతులందరి మధ్య మా దంపతుల్ని సన్మానించడం చాలా సంతోషంగా ఉందన్నారు రైతు. రైతులందరూ కూడా ఇలాంటి మేలైన రకాల seads ఎంచుకొని మంచి దిగుబడులు పొందాలని ఆ రైతు సంతోషం వ్యక్తం చేశారు. వచ్చిన రైతులు కూడా ఏమన్నారో మీరు కూడా వినండి, మీకు కూడా చూపించాను.
దగ్గర కనుక కాపు వచ్చింది కదండి.
దగ్గర కాపు, సైజు కూడా నల్లి తెగుల వరకు చాలా బాగా తట్టుకుంటుంది. చూడడానికి అవుపడుతుంది అది.
మీరు వేరే ఫీల్డ్స్కి మన చూస్ మన దానికి తేడా ఉందండి.
రైతులు పెట్టుకోవచ్చు. ఇది కనబడుతుంది.
మన దాంట్లో వైరస్ లేదు, ముడత ఏం లేకుండా ఉంది.
వైరస్ వైరస్ చూడడానికి కొనలు మాడిపోయి ఉన్నాయి వేరే వాళ్ళవి. ఇది మాడిపో లేకుండా నీట్గా ఉన్నది. అంటే నెక్స్ట్ స్ప్రే చేస్తే కవర్ అయ్యే వీలుగా ఉంది, కనబడుతుంది. కాపు కూడా దగ్గర కాపు నీట్గా ఉంది.
మీరు పెట్టుకుంటారా అండి నెక్స్ట్ ఇయర్ వరకు?
నమ్మకంగా పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
రైతులందరూ పెట్టుకోవచ్చు ఇత్తనే.
seads ని నమ్మకంగా పెట్టుకోవచ్చు అంటున్నారు రైతులు. కంపెనీ ఫీల్డ్ ఆఫీసర్లు మాట్లాడుతూ ఈ seads యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ seads కి రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉండటం వల్ల ఎలాంటి తెగుళ్ళైనా తట్టుకొని రైతులకి అధిక దిగుబడులు అందిస్తుందన్నారు. అంతేకాకుండా ఈ seads కి రోగ నిరోధక శక్తి ఎక్కువగా ఉండటం వల్ల ఎలాంటి తెగుళ్ళైనా తట్టుకునే శక్తి ఈ seads కి ఉండటం వల్ల తాలుగాయ శాతం కూడా చాలా తక్కువ అంటున్నారు. అలాగే కాయలు కూడా గింజ శాతం ఎక్కువగా ఉండటం వల్ల కాయలు కూడా అధిక బరువును కలిగి రైతులకి మంచి తూకానికి వస్తుందన్నారు. కాయ సైజు కూడా పొడుగు ఉండటం వల్ల కలర్ కూడా నెంబర్ వన్ ఎరుపు రంగుతో ఈ seads ఉండటం వల్ల రైతులు కూడా ఎక్కువ మంది కార్తికేయ సీడ్స్ వారి ధనేష్ని hybred rakam మిరప గింజల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించగలరు. మీకు కార్తికేయ సీడ్స్ వారి ధనేష్ని hybred rakam మిరప గింజలు కావాలనుకుంటే తొర్రూరులోని యూనియన్ బ్యాంక్ పక్కన శ్రీ అన్నదాత ఆగ్రోస్ షాపులో విత్తనాలు దొరకబడును. రైతులు ఈ విషయాన్ని గమనించగలరు. మంచి నాణ్యమైన విత్తనాలు అందించడమే కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకనే వెంటనే త్వరపడండి, వెంటనే బుక్ చేసుకోండి. కార్తికేయ సీడ్స్ వారి ధనేష్ని hybred rakam మిరప విత్తనాలు. మీకు పూర్తి వివరాలకై కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. రైతులు ఈ విషయాన్ని గమనించగలరు. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే kpreddyyoutubechannalని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి నాణ్యమైన విత్తనాల గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందిస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి kpreddyyoutubechannal. జై జై భారత్, జై జవాన్, జై కిసాన్.